Hello friends, welcome back to our channel. పొరుగు దేశం బంగ్లాదేశ్ను రిజర్వేషన్ల అంశంపై కార్చిచ్చులా దహించి వేస్తోంది. నెల రోజుల కిందట మొదలైన జ్వాల ఇంకా చల్లారలేదు. ఆదివారం మరోసారి హింస చెలరేగి 100 మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో స్వాతంత్ర్య సమరయోధుల వారసులకు 30% రిజర్వేషన్ల కోటాపై హైకోర్టు ఇచ్చిన తీర్పుతో చిచ్చు మొదలైంది. ఈ కోటాపై భగ్గుమన్న యువత ఆందోళనలు, నిరసనలతో కదం తొక్కుతోంది. చివరకు ఆందోళనకారులకు, అధికార పార్టీ మద్దతుదారులకు మధ్య జరిగిన ఘర్షణలు హింసాత్మకంగా మారాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఘటనల్లో 14 మంది పోలీసులు సహా సుమారు 100 మంది ప్రాణాలు కోల్పోగా వందలాది మంది గాయపడ్డారు. రిజర్వేషన్లపై జరుగుతున్న ఆందోళనల్లో ఇప్పటివరకు మృతి చెందిన వారి సంఖ్య 300 దాటింది. దీంతో భారత్ సహా పలు దేశాలు తమ పౌరులకు సూచనలు చేశాయి. బంగ్లాదేశ్లో ఎవరూ పర్యటించవద్దని హెచ్చరించాయి. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాజీనామా కోరుతూ శాసనోల్లంఘన ఉద్యమానికి నిరసనకారులు పిలుపునిచ్చారు. పోలీసులు, ప్రభుత్వాధికారులు తమకు మద్దతుగా నిలవాలని వారు కోరారు. ఈ క్రమంలో స్టూడెంట్స్ ఎగైనెస్ట్ డిస్క్రిమినేషన్ పేరిట సహాయ నిరాకరణ ఉద్యమానికి హాజరవుతున్న ఆందోళనకారులను అధికార అవామీ లీగ్ విద్యార్థి విభాగం ఛాత్ర లీగ్, జుబో లీగ్ కార్యకర్తలు అడ్డగించడంతో ఘర్షణలు మొదలయ్యాయి. దీంతో వాటిని నిరోధించేందుకు పలు చోట్ల భద్రతా బలగాలు కాల్పులకు దిగాయి. దేశవ్యాప్తంగా కొనసాగిన గొడవల్లో దాదాపు 100 మంది మృత్యువాత పడినట్లు బెంగాలీ పత్రిక ప్రోథోమ్ అలో వెల్లడించింది. ఢాకాలో బంగబంధు షేక్ ముజీబ్ మెడికల్ యూనివర్సిటీ వద్ద పలు వాహనాలకు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించారు. ఇండియా నుండి బంగ్లాదేశ్ వెళ్తున్న 1300 ట్రక్కులను సైతం ఆపి వెనక్కి పంపారు నిరసనకారులు. పోలీసు ప్రధాన కార్యాలయం వెల్లడించిన వివరాల ప్రకారం హింసాత్మక ఘటనల్లో 14 మంది పోలీసులు ప్రాణాలు కోల్పోయారు. మరో 300 మంది పోలీసులు గాయపడ్డారు. ఆదివారం నాటి హింస ఇటీవల బంగ్లాదేశ్ చరిత్రలోనే అత్యంత ఘోరమైన వాటిలో ఒకటి. రిజర్వేషన్ల అంశంపై జూలై 19న జరిగిన హింసాత్మక ఘటనల్లో 67 మంది ప్రాణాలు కోల్పోయారు. ఆదివారం దీనికి మించి మృతి చెందారు. ఆదివారం 20 అవామీ లీగ్ ఆఫీసులు, పోలీస్ స్టేషన్లు, ప్రభుత్వ కార్యాలయాలపై నిరసనకారులు దాడి చేసి నిప్పంటించారు. అధికార పార్టీకి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకుల నివాసాలను కూడా టార్గెట్ చేశారు. దీంతో దేశవ్యాప్తంగా నిరవధిక కర్ఫ్యూను విధించిన బంగ్లాదేశ్ ప్రభుత్వం సైన్యాన్ని రంగంలోకి దింపింది. 3 రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. అలాగే ఇంటర్నెట్ సేవలను నిలిపివేశారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో స్వాతంత్ర్య సమరయోధుల వారసులకు 30% రిజర్వేషన్ కోటాను 1972లో తీసుకురాగా 2018లో అధికారంలో ఉన్న షేక్ హసీనా ప్రభుత్వం రద్దు చేసింది. వారసులకు 5%, ఇతర వర్గాలకు మరో 2% మాత్రమే రిజర్వ్ చేశారు. అయితే హైకోర్టు మళ్లీ 30% కోటాను పునరుద్ధరించడంతో బంగ్లాదేశ్ వ్యాప్తంగా నిరసనలు మొదలయ్యాయి. గత నెలలో హైకోర్టు తీర్పుపై స్టే విధించిన బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు కోటా చట్టవిరుద్ధమని స్పష్టం చేసింది. ఆందోళనలు ఆపేయాలని విద్యార్థులకు సూచించింది. అయితే ఆందోళనల్లో చనిపోయిన వారికి న్యాయం చేయాలని కోరుతూ మరోసారి ఉద్యమం మొదలుపెట్టారు.